నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
choppadandi Shivakeshava స్వామి ఆలయం పరంపర అనువంశిక అర్చకులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కొందరు తీరుపై అర్చకులు వారి కుటుంబ సభ్యులు ఆలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. అనుచిత వ్యాఖ్యలు చేసిన వారికి హరిహరులు తగిన బుద్ధిని ప్రసాదించాలని శివకేశవులకు అభిషేకం చేసి స్వామివార్లకు వినతి పత్రం అందజేశారు. అర్చక నింద భగవత్ నింద కంటే ప్రమాదకరమని వైదిక ధర్మం చెబుతుందని ధర్మ మార్గంలో అర్చకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో శివాలయం అర్చకులు జనగామ సత్యనారాయణ, కేశవాలయం అర్చకులు సింహాచలం ప్రభాకరాచార్యులు, జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం అధ్యక్షుడు, అర్చక కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై అర్చక, జై అర్చక, జై అర్చక, జై అర్చక, జై జై అర్చక, జై అర్చక.
వీడియో ఆన్ చేసిన.
choppadandi పరిసర గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. choppadandi శివకేశవాలయము గత పదకొండు వందల ఏండ్లుగా ఆ స్వామివారి సేవలో మా కుటుంబాలు కూడా తరిస్తూ ఉన్నాయి. మరి తృణమో ప్రణమో ఆ స్వామివారి సేవ చేసుకుంటూ కూడా తరిస్తూ ఉన్నాం. కానీ ఈ మధ్య కొందరు అర్చకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మమ్మల్ని విశేషంగా
నారాయణ ఫోన్ చేసిరా? అదే చెప్పండి.
ఇట్లే ఇగో నిన్న మీటింగ్ జరిగింది దాని గురించి
బాధ పెడుతున్నారు. వారందరికీ కూడా సద్బుద్ధి కలగజేయాలి అని చెప్పేసి
అదే నాకు ఫోన్ చేస్తే సరే మరి అటే పోతాను.
అందరం ఉండాలని.
ఆ శివకేశవులకు మరి ప్రత్యేక అభిషేకాన్ని నిర్వహించాము. అదేవిధంగా మరి వారందరికీ కూడా తగిన బుద్ధి కలిగించాలి ఆ భగవంతుడు. మరి ఎవరైతే ఆ వ్యాఖ్యలు చేశారో, ఆ వ్యాఖ్యలను ఖండించలేదో, మరి ఆ వ్యాఖ్యలను చూస్తూ ఎవరైతే మరి నవ్వుకున్నారో వారందరికీ కూడా ఆ స్వామివారు తగిన బుద్ధిని ప్రసాదించాలి. మాపై వ్యాఖ్యలు చేసిన వారు బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఈ విషయంపై రెండు రోజుల్లో తగిన కార్యాచరణ ప్రకటిస్తాము. మరి మా అర్చకులు ఏం చేయాలి, అనువంశిక అర్చకులు అని చెప్పేసి ఇంకా మా మిగతా అన్ని కుటుంబాలు ఉన్నాయి, అందరితో కూడా కూర్చి కలిసిండి మరి ఏ విధంగా చేస్తే ఈ కా ఇట్లాంటి సమస్యలను ఎదుర్కోవచ్చు అని చెప్పేసి మేము కార్యాచరణను ప్రకటిస్తాము. మరి మా అర్చకుల ఐక్యతను చాటుతూ అందరం కూడా ఏక నిర్ణయంపై ఉన్నాము. మా అర్చకులను ఎవ్వరు దూషించినా వారికి తగిన బుద్ధి చెప్తాము. మరి మా స్వామివారిని మేము ఒక శివునికి అభిషేకం చేస్తూ మరి ఆ వారికి తగిన బుద్ధి జర జరిపించ జరగాలని చెప్పేసి కోరుతున్నాం. జై అర్చక, జై జై అర్చక. మాట్లాడు.
choppadandi పరిసర గ్రామాల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. choppadandi శివకేశవాలయము గత పదకొండు వందల ఏండ్లుగా ఆ స్వామివారి సేవలో మా కుటుంబాలు కూడా తరిస్తూ ఉన్నాయి. మరి తృణమో ప్రణమో స్వామివారి సేవ చేసుకుంటూ కూడా తరిస్తూ ఉన్నాం. కానీ ఈ మధ్య కొందరు అర్చకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మమ్మల్ని విశేషంగా బాధ పెడుతున్నారు.
ఇట్లే ఇగో నిన్న మీటింగ్ జరిగింది దాని గురించి
వారందరికీ కూడా సద్బుద్ధి కలగజేయాలి అని చెప్పేసి ఆ శివకేశవులకు మరి ప్రత్యేక అభిషేకాన్ని నిర్వహించాము.
అందరూ ఉండాలని
అదేవిధంగా మరి వారందరికీ కూడా తగిన బుద్ధి కలిగించాలి ఆ భగవంతుడు.
ప్రసాదించాలని.
మరి ఎవరైతే ఆ వ్యాఖ్యలు చేశారో, ఆ వ్యాఖ్యలను ఖండించలేదో, మరి ఆ వ్యాఖ్యలను చూస్తూ ఎవరైతే మరి నవ్వుకున్నారో వారందరికీ కూడా ఆ స్వామివారు తగిన బుద్ధిని ప్రసాదించాలి. మాపై వ్యాఖ్యలు చేసిన వారు బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఈ విషయంపై రెండు రోజుల్లో తగిన కార్యాచరణ ప్రకటిస్తాము. మరి మా అర్చకులు ఏం చేయాలి, అనువంశిక అర్చకులు అని చెప్పేసి ఇంకా మా మిగతా అన్ని కుటుంబాలు ఉన్నాయి, అందరితో కూడా కూర్చి కలిసిండి మరి ఏ విధంగా చేస్తే ఈ కా ఇట్లాంటి సమస్యలను ఎదుర్కోవచ్చు అని చెప్పేసి మేము కార్యాచరణ ప్రకటిస్తాము. మరి మా అర్చకుల ఐక్యతను చాటుతూ అందరం కూడా ఏక నిర్ణయంపై ఉన్నాము. మా అర్చకులను ఎవ్వరు దూషించినా వారికి తగిన బుద్ధి చెప్తాము. మరి మా స్వామివారిని మేము ఒక శివునికి అభిషేకం చేస్తూ మరి ఆ వారికి తగిన బుద్ధి జర జరిపించ జరగాలని చెప్పేసి కోరుతున్నాం. జై అర్చక, జై అర్చక.